Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Social media వేదికగా కేరళలో దడ పుట్టిస్తున్న కొత్త వైరస్ అంటూ ఒక వార్త అయితే వెలుగులోకి వస్తుంది. ఏదేమైనా శబరిమల వెళ్ళే ప్రతి ఒక్క భక్తులు కూడా తస్మత్ జాగ్రత్త. అవి వాటర్ ద్వారా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుందట. కాబట్టి మీరు నదీ స్నానాలు చేసేటప్పుడు ముక్కులోకి వాటర్ పోనివ్వకుండా చూసుకోండి అని ఆరోగ్య శాఖ కీలక హెచ్చరికలు కూడా జారీ చేసినట్టుగా చెప్తున్నారు. అమీబిక్ మెనింగో ఎక్స్ఫాలిటీస్ వ్యాధి విజృంభిస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. నదీ స్నానం చేసేటప్పుడు ముక్కులోకి నీరు వెళ్లకుండా చూసుకోవాలి. ఆ ముక్కులోకి నీరు వెళ్ళడం ద్వారా ఈ వ్యాధి ప్రబలే అవకాశం ఉంటుంది. ఏదైనా అనుమానం ఉంటే, అంటే హెల్త్ డిస్టర్బ్ అయినట్టు అనిపిస్తే వెంటనే డాక్టర్లను సంప్రదించండి అని సూచిస్తున్నారు. ఏదేమైనా ఈ వార్త ఏమో కానీ కేరళలో ఈ వైరస్ నిజంగానే పుట్టిందా? ఇప్పటికే అక్కడ కేరళకు సంబంధించి అయ్యప్ప స్వామి భక్తులు రాకుండా అయ్యప్ప నుంచి భక్తులను దూరం చేసే విధంగా అక్కడ సరైన ఏర్పాట్లు చేయించలేకపోవడం, తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోవడం, అలాగే అక్కడ పోలీసులు వ్యవహరిస్తున్న తీరు, అలాగే అక్కడ అసలు ట్రావెన్కో సంస్థానం పట్టించుకొని వివ విధానం కనిపిస్తోంది. ఇదే నేపథ్యంలో అయ్యప్ప స్వాములు రాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఒక కొత్త వైరస్ వస్తుంది అని చెప్తున్నారా తెలియదులే, కానీ కీడెంచి మేలంచాలి అంటారు కాబట్టి నిజంగా వైరస్ ప్రభావం ఉంది అంటే మాత్రం తస్మత్ జాగ్రత్త. అలా అని చెప్పి విరిమిళ్ళు చెల్లించుకోవడానికి వెళ్లకుండా ఉండాల్సిన అవసరం లేదు. మన ధర్మానికి మనం దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. మన దేవీ దేవతలకు మనం దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా వెళ్ళి ముడుపు ఏదైతే విరుముడు ఉందో ఆ విరుముడి సమర్పించి అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో రండి. కేరళ ప్రభుత్వం ఇటు ఆరోగ్యపరంగా భక్ వచ్చే భక్తుల ఆరోగ్యపరంగా, సౌకర్యాల పరంగా సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మాత్రం ఖచ్చితంగా అయ్యప్ప స్వామి ఏమంటారు కోపానికి బలిగాక తప్పదు. కేరళలో ఆధ్యాత్మికతను కొంత కొంతగా దూరం చేస్తున్నారు. దానికోసం అనేక కుట్రలు పన్నుతున్నారు. ఇది ఆ కుట్రలో భాగమా అర్థం కావట్లేదు. అందుకే ఈ వీడియో ఇది వచ్చి కూడా టూ డేస్ అవుతుంది, కానీ ఇందులో వాస్తవం ఎంత అని తెలియకుండా చేయడం వేస్ట్ అని చెప్పి ఆగాను. కానీ అలా అని చేయకుండా ఉంటే నిజంగా అక్కడ ఇలాంటి ఒక వైరస్ ఉంటే అయ్యప్ప స్వాముల్ని ముందే హెచ్చరించి ఉండాల్సింది కదా అని బాధపడకుండా ఉండేందుకు చెప్తున్నాను. భయపడాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా వెళ్ళండి, ప్రికాషన్స్ పాటించండి. ఒకవేళ ఏదైనా హెల్త్ ఇష్యూ అనిపిస్తే మాత్రం వెంటనే డాక్టర్ని సంప్రదించండి. అలాగే అయ్యప్ప స్వామి విరుముడి కట్టుకున్న తర్వాత మీతోనే ఉంటాడు ఆ విరుముడి చెల్లించే వరకు. కాబట్టి ఎలాంటి భయాందోళన చెల్లా చెందాల్సిన అవసరం కూడా లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న ఆ పరిస్థితుల వల్ల డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.